ఇవేమనుకుంటున్నారా? ఇవి వచ్చేసి పచ్చి కొబ్బరితో పూరీలండి. ఈ పూరీలు చాలా బాగా పొంగుతూ చాలా సాఫ్ట్గా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ఇంకా నేను పచ్చి కొబ్బరి ఉంటే ఇలా పైన బ్రౌన్ పార్ట్ అయితే తీసుకొని ఇలా తురిమేసుకున్నానండి. ఈ తురుముకున్న దాన్ని మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి అయితే ఇందులోకి కొంచెం వాటర్ అయితే వేసుకొని వీలైనంత స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి, ఎక్కడ పలుకులు లేకుండా. ఇంకా గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ని అయితే ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే వేసుకోవాలండి. చూడండి, ఎక్కడ పలుకులు లేకుండా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి కొబ్బరిని అయితే. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకోవాలండి. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా సాల్ట్ వేసుకున్నాక మనం పిండిని అయితే బాగా కలిపేసుకోవాలండి. ఈ కొబ్బరి పేస్ట్ ఈ గోధుమ పిండిలో బాగా కలిసిపోయేంత వరకు బాగా కలిపేసుకోవాలి. మనం ఏమి ఇక్కడ ఎక్స్ట్రా వాటర్ అయితే వేయడం లేదండి. ఇంకా మనం ఆ పేస్ట్కి తగ్గట్టు పిండిని అయితే తీసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకోవాలండి. నాకు ఎక్కడ నీళ్ళైతే అవసరమైతే పట్టలేదండి. ఇంకా స్మూత్గా ఇలా తడిపేసుకున్నాక కొంచెం పైన ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇంకా ఈ ఆయిల్ కూడా వేసేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి ఇలా. ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ముందుగా అయితే కడాయి అయితే పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇంకా ఇందులోకి శనగపప్పు అయితే వేసుకోవాలి కొంచెం. అలాగే జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలి. ఇంకా ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్, మిర్చి కూడా వేసుకోవాలండి. ఇంకా మనకు ఈ ఆనియన్స్ అయితే కొంచెం కలర్ అయితే చేంజ్ అవ్వాలి. ఇందులోనే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న టమోటా ముక్కలు అయితే వేసుకోవాలండి. ఈ టమోటాలు కూడా మనకు బాగా సాఫ్ట్గా ఉడకాలి. ఇంకా మనకు టమాటాలు కూడా బాగా సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకోవాలి. ఇంకా రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి.
ఇంకా మనకు పసుపు పచ్చివాసన పోయే వరకు అయితే వేయించుకోవాలండి. ఇంకా నేను ఇక్కడ ముందుగానే ఆలూని అయితే ఉడికించుకొని ఇలా స్మాష్ చేసి పెట్టేసుకున్నానండి. ఈ ఆలూని ఈ పోపులోకి అయితే వేసేసుకుంటున్నా. ఇంకా ఆలు కూడా వేసేసుకొని ఈ ఆలుని కూడా బాగా కలిపేసుకుందాం. ఇంకా ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం గ్రేవీకి తగినంత వాటర్ కూడా వేసుకోవాలండి ఇక్కడ. ఇంకా ఈ వాటర్ వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. దీన్ని ఒక నిమిషం పాటు అయితే ఉడికించుకోవాలండి. ఇలా ఒక నిమిషం పాటు ఉడికిన తర్వాత కొంచెం శనగపిండి అందులోకి వాటర్ వేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసుకొని ఆ వాటర్ కూడా వేసేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్నాక కొంచెం ఇందులోకి వేయించుకున్న జీలకర్ర పొడి అయితే వేసుకోవాలండి. ఇంకా ఈ జీలకర్ర పొడి కూడా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాం. ఇంకా మనకు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ 10 నిమిషాల తర్వాత అయితే పిండి కూడా మనకు బాగా నానిందండి. ఇంకా మనకు ఏ సైజు ఉండలు అయితే అవసరమవుతుందో ఇంకా ఆ సైజు అయితే ఉండలు అయితే చేసుకోవాలండి. నేను ఇక్కడైతే ఈ సైజు అయితే తీసుకున్నాను పిండి ముద్దను. ఇలా రౌండ్గా చుట్టేసుకుందాం. ఇలా రౌండ్గా చుట్టేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందామండి. ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా ఉండలు చుట్టేసుకొని ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. ఇంకా అన్నీ ఇలా ఉండలు అయితే చేసి పెట్టేసుకున్నానండి. కొంచెం పొడి పిండి అయితే చల్లుకొని ఇంకా మనం దీన్ని రుద్దేసుకుందామండి. ఇంకా ఇలా తిక్ చేసుకొని ఈ సైడ్ అయితే పెట్టేసుకుంటున్నానండి. మనకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అయితే రుద్దేసుకోవచ్చండి. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలండి. ఇంకా puri కాల్చుకోవడానికి ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా puri అయితే వేసుకుంటున్నాను. ఇంకా చూడండి puri అయితే ఎంత బాగా పొంగుతుందో. ఇంకా పూరిని అయితే ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి.
ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా వెరైటీగా చేసుకుంటే పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారండి. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయింది కదా, ఇంకా దీన్ని కూడా ప్లేట్లకి అయితే తీసుకుంటున్నా. చూడండి, ప్రతి puri మనకు బాగా పొంగుతుంది. ఇంకా అన్ని పూరీలు అయితే ఇలానే కాల్చుకోవాలండి. మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పచ్చి కొబ్బరితో పూరీలండి. ఇంకా ప్లేట్లకి అయితే సర్వ్ చేస్తున్నానండి. ఇవి చాలా స్మూత్గా చాలా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా వెరైటీగా చేసి తినండి. మీరు కూడా పదే పదే అదే కావాలంటారండి. పచ్చి కొబ్బరి ఉన్నప్పుడల్లా ఇలా చేసుకోండి, హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇందులో మైదా కానీ ఏం లేదు కదండి. పచ్చి కొబ్బరి అలాగే గోధుమ పిండితో చేసుకున్నామండి ఈ పూరీలు అయితే. చూడండి, లోపల కూడా ఎంత బాగా పొంగిందో. అలాగే మనకు ఇవైతే బెలూన్ లాగా పొంగినాయండి పూరీలు అయితే. చాలా సాఫ్ట్గా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.